ఏంటి ఎస్ నువ్వు విన్నది కరెక్టే రేపు నిన్ను డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తా పిచ్చెక్కిందా ఇంట్రొడక్షన్ లే అక్కర్లేదు గానీ మన అమెరికాకి వెళ్ళాక నువ్వు ఇచ్చిన ఐ ఫోన్ తో మీ నాన్నకి వీడియో కాల్ చేసి చెప్తాం ఓకే అక్కర్లేదు లైవ్ లో కలుద్దాం రేపు ఈవినింగ్ ఎయిట్ కి కజిన్ ఎంగేజ్మెంట్ తాజ్లో లో ఎంగేజ్మెంట్ తాజ్ లో అంటే పెళ్లి తాజ్ మహల్ లో విను నువ్వు హీరోలా వచ్చి నన్ను పిక్ చేసుకోవాలి హీరోలానా అంటే మంచి టాక్సీ టో వేసుకురా టాక్సీ గిక్సీ అక్కర్లేదు మన ఎప్పుడు ఈ బైక్ అనుకున్నావా మన దగ్గర సూపర్ టాక్సీ కాదు నాన్న

వస్తాడా రాడా కాదురా ఐదు కోట్ల కార్లు వస్తాడా రాడు ఖచ్చితంగా రాడు ఇదిగో రెండు వేలు బెట్టు వీడు రెండు వేలు పోతాయని మూడు వేలు బెట్టు కార్ ఏ కార్ ఐదు కోట్ల కార్ అంటే ఈ మాత్రం ఉండాలి ఏడ్చి థ్యాంక్స్ మామా నీ వల్ల నాలుగు వేలు వచ్చినాయి దేనికిరా నీ కార్ మీద చిన్న బెట్టింగ్ రా మా బాబు గురించి మీకు తెలిసిందే కదరా ఏం బ్రో చాలా చూస్తున్నావు కొంపదేశ్ లోన్ వచ్చిందాయండి వచ్చిందిరా పెండింగ్ అని మెయిల్ వచ్చింది ఏ ముందరా బాయ్ కళ్ళ రాతిరిపోయిందిరా హాయ్ గాయస్ ఏంటి నా గురించి నీ కారు గురించి ఓ నిన్న నేను సర్వీసింగ్ చేయించా యునో ఆ బిల్ తో ఒక మారుతి కార్ కొనుక్కోవచ్చు అంట మనోడు కార్లు రెండు కొనొచ్చు ఈవినింగ్ ఏదో సర్ప్రైజ్ పార్టీ అన్నారు సర్ప్రైజ్ ఏంట్రది చెప్పకపోతే సర్ప్రైజ్ రా చెప్పేసిందిగా ఏంట్రది రేపు నీ బర్త్డే కదా మామా సో నైట్ రాడిసన్ లో చిన్న పార్టీ ప్లాన్ చేశాం పార్టీ మేము ఇస్తున్నాం నువ్వు కాంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు మరి అంటే చెప్తే రావు కదరా రానని ఎవడన్నాడు ఇవాళ రాత్రి మీ అందరికి బర్త్డే పార్టీలో ఒక స్పెషల్ గెస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తాను సొంత ఇంట్లో దొంగతనం చేయడానికి సిగ్గు ఆ కేసు అక్కడ పెట్టావు అడగడానికి యజమానివి కాదు ఆపడానికి అమ్మవి కాదు ఫోన్ నీకే ఆగు ఏంట మీ గోల ఈ విషయాలని మొన్నెప్పుడో చెప్పాను ఇప్పుడు మీరు అడిగేది ఏదో ఒకటి చేయండయ్యా టెన్షన్ తట్టుకోలేక చస్తాను ఈ టైంలో ఎక్కడికి బయటికి బయటికే ఎక్కడికి బర్త్డే పార్టీకి పుట్టి పీకిందే ఉంది పార్టీలు పండగలని పోలవలిగే నేను చెప్పింది అమ్మ పుట్టినరోజు గురించి అమ్మ పుట్టినరోజా రే అది పోయి పదిహేను ఏళ్ళయింది ఇప్పుడు దానికి పుట్టినరోజు చచ్చిన రోజు అంటూ డబ్బులు తగ్గడానికి అదేమన్నా మహారాణా జరుపుకుంటాను నేను చచ్చేవాళ్ళు జరుపుకుంటాను ఏంట్రా ఎవరి కార్కిచ్చారు కార్కిస్తారు ఎవరి సమ్మం దోచుపోతున్నారా ఎవరి సంబంధం దోచుకెళ్ళిన సంవత్సరం నాకు లేదు ఇది మా అమ్మ రే మీ అమ్మ ఇచ్చింది పది కోట్లే నేను కష్టపడి దాన్ని వంద కోట్లు చేశాను అమ్మ గిఫ్ట్ అని తంట ఏంటర్ అమ్మ గిఫ్ట్ ఐదు కోట్లు పెట్టుకున్నా నేను కారుని నా కష్టార్జితం నా అదృష్టం రై ఇంకో మాట మాట్లాడినా ఆ కారు జోలికి వెళ్ళిన చంపేస్తా లేదా నా కారే పోరా డ్రెస్ చేంజ్ చేసుకో ఏంట్రో నీ మూడు చేంజ్ చేసే ప్రోగ్రామ్ మామూలుగా అది రోజు టెంపుల్కి వెళ్ళాలి నీకోసం ఆ ప్రోగ్రాం మార్చుకున్నాను ఏంటి చెప్పు అమ్మగారు పుట్టినరోజు కదా అయితే వర్కర్స్ అందరూ బోనస్ అడుగుతున్నారు సార్ చెప్పు బోనస్ చెప్పుకుని రాత్రి పార్టీకి వస్తానని రాలేదేంట్రా నీ కోసం మేము రాడిసన్ బయట చాలా సేపు వెయిట్ చేసాం అయినా నీ బర్త్డే పార్టీకి నువ్వే రాకపోవడం ఏంట్రా నువ్వు వస్తానంటేనే కదా పార్టీ ప్లాన్ చేసింది హలో ఏం మాట్లాడవేంట్రా పార్టీ నిన్న కాదు మరి ఈ రోజు ఈ రోజా కన్ఫర్మా మళ్ళీ హ్యాండ్ ఇస్తావా పార్టీ నేను ఇస్తున్నాను ఇప్పుడు హోటల్కి వచ్చేయండి ఓకేరా నేను పిక్ చేసుకుంటాను రోహిత్ వస్తున్నాడు విత్ హిమ్ లేట్ డాడీ ఫ్రెండ్ వస్తున్నాడు మేము వచ్చేస్తాం యు క్యారీ ఆన్ డ్రాప్ చేయటానికి వస్తున్నాడా లేక పార్టీ కూడా వస్తున్నాడా అది యాక్చువల్లీ మీకు నేనంతా నువ్వు ఎక్కడ ఉన్నా నాకు బాగా తెలుసు మనం వెళ్తున్న పార్టీ ఏంటో తెలుసా ఇలాంటి వాళ్ళని అక్కడ తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించవా అయినా ఈ చెల్లర వెధవే దొరకడా నీకు ఎయిర్పోర్ట్లో చేతులు పట్టుకోవటం ఫాలో అవటం లుక్ మధు ఆల్ ఐ వాంట్ సేయిస్ ఎంటీ విజల్స్ మేక్ ఎ లాట్ ఆఫ్ నాయిస్ బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో ఓకే ఎలా ఉన్నాను హార్న్ ఎందుకు కొట్టావు ఈ టాక్సీ సారీ టాక్సీడోలో హార్న్ ఎందుకు కొట్టావు హీరోలో ఉన్నాను కదా హార్న్ ఎందుకు కొట్టావు అని అడుగుతున్నా ఆపు కొట్టింది హారినేగా నిన్ను కాదుగా నువ్వు కొట్టలేదు కానీ మా నాన్న నువ్వు వేసిన వెద వేషాలకి లోపల చంప మీద కొట్టినంత కొట్టాడా కొట్టాడా అలా కొడతాడు ఆయన కొట్టిన హారినేగా నిన్ను కాదు కదా చెప్పేది పూర్తిగా వినవా నీతో వచ్చిన ప్రాబ్లం ఏది ఏది పూర్తిగా విన్నావు ఏం చెప్పావు నువ్వు ఏం చెప్పావు హారన్ హారన్ తప్ప అసలు నా గురించి ఏమైనా పట్టించుకున్నావా అసలు నేను అలా ఉన్నాను నా లుక్ ఏంటి అని పట్టించుకోలేదు నీ కాల్ నీదే ఆపు ఈ చిల్లర వేషాలు పదా చిల్లర వేషాలా చిల్లర వేషాలా దీంతో అలాగే పడుతున్నానా రెండు వేలు ఇచ్చాను రెండు వేలు చచ్చాడు టైలర్ గడు నాన్ చెప్పింది కరెక్టే లాంటి వాళ్ళని అలాంటి ప్లేస్ కి తీసుకెళ్లకూడదు వచ్చావు కదా వేరే ఆప్షన్ లేదు ఇంకేం చెప్పాడు మీ నాన్న ఇంకేం చెప్పాడు ఇంకేం చెప్పాడు ఎంటీ వెజల్స్ మేక్ మో నాయిస్ వాట్ ఎంటీ ఏంటి ఎంటీ ఒక్క నిమిషం ఎంటీ పదివేలు పదివేలు తీసుకొచ్చాను కొత్త షూ కొత్త షూ వేసుకొచ్చాను కార్లో హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను తెలుసా హాఫ్ ట్యాంక్ భయ్యా అది పెట్రోల్ బండి కదా నువ్వేలే చాలు కార్తిక్ పదా నువ్వు నా కారు ఎక్కద్దు ఈ కారా ఈ చీప్ కార్లో నీ కూర్చోడమే కా చూడెలా ఉందా హోటల్కి వెళ్తే బాలేవాడి కూడా తీసుకోడు చీపా చీపా ఎవరితో చీప్ కారు ఆ ఎవరితో చీప్ కారు ఆ నాది చీపే నాది చీప్ కారు నీకు వచ్చే కారు వస్తుంది మరి ఆడి ఆడి కార్ వస్తుందా ఆ ఆడి అవును అవును ఆడియో నువ్వు మంచిదా అనుకున్నానే కానీ ఇప్పుడు అర్థమైంది కావాల్సింది కాస్ట్లీ కార్ ఆ వచ్చేసింది షట్ అవును వచ్చింది అర్థమైందే నాకు బాగా అర్థమైంది నీకు కావాల్సింది కాస్ట్లీ కారు అని హె మధువు నాకంటే హైట్ ఉన్నాడే అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ఇంకెందుకు ఆలస్యం వెళ్ళండి మేడం వెళ్ళండి వాడితోనే వెళ్ళి వాడినే స్టాప్ స్టోప్ నీ మాటి నిజం చేస్తా ఈ మధ్య వైన్ చేపల దగ్గర కూడా వేడలు మొత్తన్నారాక్ ఏం కావాలి ఎక్కేది మీలాంటి వాళ్ళని అలాంటి ప్లేస్ కి తీసుకెళ్ళకూడదు రైట్ పండగ ఏంద్రా మధు మళ్ళీ మళ్ళీ ఇన్సల్ట్ రా చీఫ్ ఫెలో ఉంది నన్ను నువ్వు చెప్పరా నాకేం తక్కువ నాకేం తక్కువ ఆడి ఆడి కార్ ఎక్కిపోయింది నేను వెళ్తాను పార్టీకి దానికంటే తో పార్టీకి చెప్పరా హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి ఏ ఇప్పుడు ఎందుకు రాబోయ్ అవన్నీ చంపేస్తాను చెప్పు హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి రే ఇది కొంచెం కాస్ట్లీ ప్లేస్ యాటిట్యూడ్ మెయింటైన్ చేయి Sir, that. Are too cool? what are you guys waiting for లోపలికె నేను రెండు నిమిషాలు వస్తాను ఎవడన్నా నా ముందు క్రాక్ చెడు ఎవరు సార్ యూ హ్యావ్ టు పే హియర్ ఓ మనీ సార్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఓ ప్లీజ్ హలో ఇట్రా ఫోటో తీ